Hi hello welcome back to Theja's Home Corner. This is Teja అండి. యాక్చువల్లీ ఇవాళ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని వీడియో తీస్తున్నాను. కాళ్ళకి ఆనెలు అంటారు కదా, అవి వచ్చాయన్నమాట. అయితే రీసెంట్గా ఫస్ట్ ఒక కాలుకి వచ్చింది, ఒక టూ ప్లేసెస్లో వచ్చింది. తర్వాత ఈ మధ్య అయితే రైట్ హ్యాండ్కి కూడా వచ్చిందనమాట. రైట్ హ్యాండ్లో ఒక చాలా చిన్నగా, అది కనిపించదు మీకు వీడియోలో కానీ, బట్ నాకు తెలుస్తుంది అది. చూస్తారా, ఆనెలకి ఆనెలు ఇవి చర్మం ఎంత గట్టిగా ఉందంటే, ఈ స్టిక్కర్స్ వస్తాయండి కార్న్ అనేసి. అయితే ఆ స్టిక్కర్స్ని మనము కాళ్ళు నీట్గా బాగా కడిగేసి తర్వాత ఆ స్టిక్కర్ ఓపెన్ చేసి ఎక్కడైతే మనకు ఆనెలు వచ్చాయో ఆ ప్లేస్లో దాన్ని స్టిక్ చేయాలి. స్టిక్ చేసి ఒక టూ డేస్ అలాగే ఉంచుకోవాలి. ఆ తర్వాత ఆ చర్మం అంతా ఇలా వెళ్ళిపోతుంది అనమాట. ఆ గట్టి అది చాలా తిక్కుగా ఉంటుందండి. చాలామందికి స్కిన్ చాలా స్మూత్ వల్లనో లేక బండల మీద నడిచినా కూడా బాగా హార్డ్గా ఉన్న ప్లేసెస్ వెళ్ళినా బాగా చెప్పులు లేకుండా తిరిగినా ఇలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయంట. సో నాకు తెలీదు, కానీ నాకు బండల మీద నడిస్తే మాత్రము కాళ్ళు బాగానే నొప్పులు వస్తాయి. అయినా ఇంట్లో చెప్పులు ఎలా వేసుకోవాలి అనే సెంటిమెంట్తో మనం వేసుకోం కదా. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న వేల్లో కూడా చూపిస్తున్నాను. అలాంటి సెంటిమెంట్స్ అన్నీ మానేసి చెప్పులు వేసుకొని తిరగమ్మ ఇంట్లో అని అన్నారు డాక్టరు. అయితే చాలామంది ఇలాంటివన్నీ పట్టించుకోము, ఏదో చిన్నదే అని అనుకుంటాము. చూడండి, కార్న్ క్యాప్స్ అని దొరుకుతాయి. మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఇది తెచ్చి చిన్న స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే పెట్టుకుంటే బెటరు. దీనికి సర్జరీ తప్ప వేరే ఆప్షనే లేదంట. కాబట్టి నేను మీకు సజెస్ట్ చేస్తున్నాను, ఏదన్నా చిన్నగా ప్రాబ్లం ఉన్నప్పుడే చూసుకోండి. ఇలా ఉంటాయి క్యాప్స్. అది తీసి మనకి ఏ ప్లేస్లో అయితే ఆనెలు వచ్చాయో ఆ ప్లేస్లో పెట్టాలన్నమాట. అలా టూ త్రీ డేస్ వదిలేసాక ఆ చర్మం ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత మీరు ఇంట్లో చిప్ చెప్పులు కూడా చాలా సాఫ్ట్గా ఉండే చెప్పులే వాడాలి అని అని చెప్పారు. ఇంట్లో ఎవరన్నా లేడీస్ ప్లీజ్ ఇలాంటివి ఏమన్నా నెగ్లెక్ట్ చేస్తుంటే దయచేసి నెగ్లెక్ట్ చేయకండి. నేను కూడా ఏమంత నెగ్లెక్ట్ చేయలేదు, చాలా చిన్నది ఒక్క ప్లేస్లోనే వచ్చింది, కానీ నేను దానికే తట్టుకోలేకపోతున్నా, మంటగా అనిపిస్తుంది నడిస్తే. అలాగే చూస్తే ఇంకో కాలుకి వచ్చింది, అలాగే హ్యాండ్కి కూడా వచ్చింది. ఇదేదో పెద్ద సమస్య అవుతుంది అని అనుకొని ఇంకా వెళ్ళి డాక్టర్ని కలిశాను. కలిస్తే సో వాళ్ళు చెప్పారనమాట, అందుకని నేను కూడా మీకు జస్ట్ ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఇద్దాము, చాలామంది ఇలాంటివి పట్టించుకోం కదా ఇంట్లో అని అన్నట్లు ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. ఈ స్కిన్ మాత్రం ఒక టూ త్రీ లేయర్స్ ఉంటుంది, అంత హార్డ్గా ఉంది స్కిన్. ఒక్కసారి ఇలా క్లీన్ చేసేసుకొని తర్వాత మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి కాల్ని. ఒక వన్ వీక్కి టూ వీక్స్కి అలా ఉప్పు నీళ్ళలో కూడా పెట్టుకొని కొంచెం పెట్టుకోమని చెప్పారు డాక్టరు. చూసారా గట్టి లేయర్ ఎలా ఉందో, అది వచ్చేస్తుందండి, మీకు తెలుస్తుంది. అది ఒక టూ త్రీ డేస్ ఆ క్యాప్స్ పెట్టుకున్నాక ఇంకో టూ త్రీ డేస్కి అది కూడా స్కిన్ కూడా వచ్చేస్తుంది. ఈ వీడియో ఎంతో కొంత మీకు యూజ్ అయిందని అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.